రోడ్డుకి అడ్డం ఉండటం వలన రాత్రిపూట ప్రమాదాలకి గురవుతున్నాయి. రోడ్డుకి చాలా అడ్డం ఉన్నది, మీరు చూస్తున్నారు కదా. ఇటువైపు నుండి రాత్రిపూట ఎవడైనా పోతే కమ్మ చీకటిలో ఇక్కడ ప్రమాదానికి గురవుతున్నారు చాలామంది వాహనదారులు రాత్రిపూట. ఇక్కడ ఓ స్క్రాప్ దుకాణం ఉన్నది. ఆ స్క్రాప్ దుకాణం అతను ఈ విధంగా థర్మాకోల్ని అడ్డంగా పెట్టి ఈ విధంగా గోనె సంచి పెట్టిండు. వాహనదారులకి ఈ యొక్క గుర్తింపు కన్నంగానే ఈ ప్రమాదం జరగొద్దని, అంటే రాత్రిపూట ప్రమాదానికి కారణమైన ఈ కరెంట్ స్తంభాన్ని తొలగించాలని వాహనదారులు కోరుతున్నారు. ఇది 5వ డివిజన్ కింద వస్తుంది. ఇది నాచారం నుండి మల్లాపూర్ మల్టీ స్టీల్ పోయే మార్గంలో. Ilyas, HM news, Nacharam, Mallapur, Hyderabad. ఈ ప్రమాదానికి కారణం అవుతున్న స్తంభం ఇది.